ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా ఈ 2025 సంవత్సరం మే నెల 23వ తేదీ శుక్రవారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం రాత్రి 7:45 తర్వాత మీకు అయితే ఈ యొక్క వార్త అయితే అందబోతుంది. అసలు ఎటువంటి వార్త మీకు అందబోతుంది, దీని ద్వారా మీకు జరగబోయేటువంటి సంఘటనలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మీ యొక్క జీవితంలో ఏ విధమైన మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయి. ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. శ్రీ కోయల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపండి గురువుగారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు తెలియపరుస్తారండి. అది కూడా ఫోన్ కాల్ ద్వారానే మనం అయితే గురువుగారిని కాంటాక్ట్ అవ్వచ్చండి. మనం ఎక్కడ ఉన్నా కూడా గురువుగారిని ఒక ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ అయితే సరిపోతుందండి. గురుగారికి ఫోన్ నెంబర్ వచ్చేసి 8106914282. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అండి. అది మనకు ఏ సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడల సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, స్త్రీ పురుషుల వశీకరణం, చెడు ప్రయోగాలు, శత్రు సమస్యలు మొదలగు ఎటువంటి సమస్యలకైనా కానీ ఒక చక్కని పరిష్కార మార్గాన్ని అయితే చూపగలుగుతారండి. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా చాలా నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి ప్రయత్నించి చూడండి. మీకున్నటువంటి సమస్యలు చిక్కుల వల్ల నుండి అయితే ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ఇక వీడియోని స్టార్ట్ చేసే ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వాళ్ళు ఉంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశిచక్రంలోని 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ ధనుసు రాశి వారికి అధిపతి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశివారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం కలవారై ఉంటారు. అదే విధముగా వీరు దేనినైనా సాధించాలి అనుకుంటే దాన్ని మాత్రం సాధించేంత వరకు దాన్ని విడవనటువంటి ఒక పట్టుదల అనేది వీరిలో అధికంగా ఉంటుందనే చెప్పుకోవాలి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. మంచి చెడును ఆలోచించిన తరువాతే వీరు ఏ పనైనా కానీ మొదలు పెడుతూ ఉంటారు. అదే విధముగా ఈ యొక్క రాశివారు వీరి యొక్క జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్గా తీసుకుంటారు. ఇక ముఖ్యంగా విషయాల్లోకి వస్తే కనుక ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున మీ యొక్క దినఫలితాలను మనం గమనించినట్లయితే అంతులేనటువంటి మీ యొక్క ఆత్మవిశ్వాసము మరియు సులువుగా పనిచేయగలిగేటువంటి ప్రణాళిక మీకు ఈరోజు అయితే మీకు అంతా కూడా రిలాక్స్ అవ్వడానికి మీకు యొక్క సమయాన్ని అయితే మిగులుస్తుంది. మీ యొక్క పెట్టుబడులు అనేవి మీ యొక్క భవిష్యత్తు గమ్యాలను గురించి పెద్ద గోప్యతను పాటించే విధంగా మీకు అయితే తెలియపరుస్తాయి. ఇంటి విషయాలకు అనుకూలమైనటువంటి రోజు ఇదేనని మీకు తెలపవచ్చు. పూర్తి కాకుండా మిగిలిపోయినటువంటి పనులు అన్నీ కూడా పూర్తి చేయడానికి అనుకూలమైనటువంటి రోజుగా ఈరోజు మీకు యొక్క జీవితంలో మిగిలిపోబోతుంది. ఇక అదేవిధంగా మీ యొక్క ప్రియమైనటువంటి వారు వారి యొక్క స్నేహాన్ని, విశ్వసనీయతను శంకించకండి. ఈరోజు చాలా చురుకుగాను అదేవిధంగా మీ అందరికీ కూడా చాలా చక్కని సోషల్ టు గెట్ టుగెదర్ అనేది ఉంటుంది. ఇక మీ నుండి సలహా కోసం ఒకరు అయితే ఎదురు చూస్తూ ఉంటారు. మీ నోటి నుండి ఏది వస్తే దాన్ని అంగీకరించి మీ యొక్క మాటలను మాత్రం వారు ఖచ్చితంగా శిరసా వహిస్తారు. ఈ రోజున బాగా ఉత్తమమైనటువంటి వానిగా పని చెయ్యాలి అనేటువంటి మీ యొక్క నిజ లక్షణాలు అనేవి మెరుగుపరుచుకుంటారు. ఈరోజు మీరు మీ యొక్క జీవిత భాగస్వామితో మరోసారి ప్రేమలో పడిపోతారు. మీరు మీ యొక్క ఆర్థిక స్థితిని అంటే మీకున్నటువంటి ఇబ్బందులను అన్నింటినీ కూడా తొలగించుకొని మీ యొక్క ఆర్థిక స్థితి అనేది పురోగతి చేసుకోవడం కోసం సూర్యోదయ సమయంలో అంటే ఉదయం లేవగానే 11 గోధుమ ధాన్యాలను నోటిలో వేసుకోండి. ఇక మరీ ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రేపటి రోజున మీ యొక్క దినఫలితాల ప్రకారం గమనించినట్లయితే మిశ్రమమైనటువంటి ఫలితాలను అయితే మీరు అందుకోబోతున్నారు. అదేవిధంగా మీకు ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, అదే విధమైనటువంటి ఎటువంటి పరిస్థితులు అనేవి మీ యొక్క జీవితంలో రేపటి రోజున 7:45 లోపు చోటు చేసుకోబోతున్నాయి. ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రేపటి రోజున మీ యొక్క దినఫలితాల ప్రకారం మనం గమనించినట్లయితే ఒక నూతన వ్యక్తితో పరిచయం అనేది మీకు మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం కనబరుస్తుంది. వీరు మీ యొక్క భవిష్యత్తులో ఒక ముఖ్యమైనటువంటి పాత్రను అయితే పోషించబోతున్నారు. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో చదువుపై ఆసక్తి అనేది పెరుగుతుంది. అదేవిధంగా మీ యొక్క ఉపాధ్యాయులచే మంచి గైడెన్స్ అనేది మీకు లభించబోతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు కూడా చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులకు ఇదివరకు మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క మద్దతు లేక నిరాశలో కూరుకుపోయినటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి అయితే మీ యొక్క కుటుంబ సభ్యులచే ఫుల్గా మద్దతు లభించేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే రాత్రి 7:45 తర్వాత ఒక వార్త అయితే మీకు అందబోతుంది. ఆ యొక్క వార్త అనేది మీ యొక్క బంధువులకు సంబంధించినటువంటిది కావచ్చు, లేదంటే మీ యొక్క స్నేహితులకు అంటే మీ యొక్క ప్రాణంగా స్నేహితులకు సంబంధించినటువంటి వార్త కావచ్చు. ఇది మీకు ఒక షాకింగ్ న్యూస్ అనే చెప్పాలి. అంటే ఇది మీకు ఒక ఆశ్చర్యాన్ని కలిగింపేటువంటి ఒక వార్త అని చెప్పాలి. అటువంటి వార్తను అయితే మీరు వినబోతున్నారు. అదేవిధంగా మీరు కొంతమేర జాగ్రత్తలు వహించవలసినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. నిర్మానుష ప్రదేశాల్లో ఒంటరిగా తిరగడం అయితే మీకు మంచిది కాదు. రాత్రి సమయంలో నిర్మానుష ప్రదేశాలకు అయితే అస్సలు వెళ్ళకండి. ఇక అదేవిధంగా ఈ రోజు ప్రయాణాలు చేసేటువంటి వ్యక్తులకు ఊహించని విధంగా ఒక వ్యక్తి వల్ల ప్రమాదం పొంచి ఉండేటువంటి సమస్యలు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి నష్టాన్ని చవిచూసేటువంటి ప్రమాదాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఇట్టి విషయంలో మీరు అయితే ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలను అయితే పాటించాలి. అలాగే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు గృహిణులు ఎవరైతే ఉన్నారో వారికి అయితే ఇరుగు పొరుగు వ్యక్తులచే మనస్పర్ధలు కరిగేటువంటి సమస్యలు అయితే మీకు ఎదురవబోతున్నాయి. కాబట్టి ఇట్టి విషయంలో మీరు అయితే ఖచ్చితమైనటువంటి జాగ్రత్తను అయితే వహించాలి. అనవసరంగా వాదించుకుంటూ సమస్య యొక్క తీవ్రతను పెంచే విధంగా కాకుండా మీ యొక్క తెలివితేట మేరకు ఆ యొక్క సమస్య తీవ్రత అనేది తగ్గే విధంగా మీ యొక్క ప్రయత్నం అయితే మీరు వహించాలి. ఇక ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి అయితే దాని గురించి అయితే ఒక అప్డేట్ న్యూస్ అయితే మీకు రాబోతుంది. అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో మీరు అయితే సమయాన్ని అయితే చాలా ఆనందదాయకంగా గడవబోతుంది. అదేవిధంగా ఈరోజు మీరు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం అనేది మీ యొక్క భవిష్యత్తులో మీకు ఎంతో శుభదాయకమైనటువంటి ఫలితాలను అయితే అందించబోతుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క సాయంత్రం అనేది మీ యొక్క పిల్లలు మిమ్మల్ని ఎంతో ఉత్తేజితం చేస్తారు. మీ యొక్క రోజువారీ అలసటను నియంత్రణ చేసుకోవడానికి, మీ యొక్క శ్రమను పోగొట్టుకోవడానికి ఒక చక్కని డిన్నర్ను అయితే ప్లాన్ చేయండి. వారితో గడిపినటువంటి సమయం మీ యొక్క శారీరక నూతన శక్తిని ఇచ్చి మీ యొక్క శరీరాన్ని రీఛార్జ్ చేస్తుంది. పెండింగ్లో ఉన్నటువంటి విషయాలు మబ్బు పట్టి తమలకుండా ఉంటాయి. ఇక అదేవిధంగా మీ యొక్క ఖర్చులు మీ యొక్క మనసును ఆవరించబడతాయి. ఇంటి పనులు పూర్తి చేయడంలో మీ యొక్క పిల్లలు మీకు సహాయపడతారు. ఎంతో జాగ్రత్తను చూపేటువంటి అదేవిధంగా అర్థం చేసుకునేటువంటి స్నేహితులు అయితే మిమ్మల్ని కలిసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మిమ్మల్ని దగ్గరగా పరిశీలించి చూసేటువంటి వారు కుతూహలాన్ని కలిగించే విధంగా ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క స్టైల్ అనేది అసమాన రీతిలో పనిచేసే ఒకటువంటి తీరును, మీ యొక్క పని నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి కొత్త చిట్కాలను అంటే టెక్నిక్లను అవలంబించగలుగుతారు. సమయము ఎల్లప్పుడూ కూడా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి తెలివితో మీ యొక్క సమయాన్ని వాడుకోండి. మీ యొక్క శారీరక పటిష్టతకు పనికి వచ్చేటువంటి క్రీడలను ఆడడానికి, ఆనందించడానికి అవకాశం ఉన్నది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అయితే మీరు సద్వినియోగం చేసుకోండి. ఇంతకు పూర్వము మీ యొక్క భవిష్యత్తు గురించి అవసరాల కోసము మీరు పెట్టినటువంటి పెట్టుబడి వలన మీకు ఈ రోజు అయితే మంచి ఫలితాలు అయితే అందుతాయి. ఇంటిలో పరిస్థితులు అంతా కూడా సంతోషకరంగా మరియు నిదానంగా ఉండే విధంగా కనిపించడం లేదు. అభిప్రాయ భేదాలు కారణంగా వ్యక్తిగత బంధుత్వాలు దెబ్బతినవచ్చును. ఇక అదేవిధంగా కొత్త కొత్త వెంచర్లు మరియు భాగస్వామ్య వ్యాపారాలు ఇటువంటి పత్రాలపై సంతకాలకు దూరంగా ఉండండి. రాత్రి సమయంలో ఈరోజు ఇంటి నుండి బయటకు వెళ్ళి చక్కగా ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని చూడడానికి అయితే మీరు ఈరోజు ఇష్టపడతారు. ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామితో మీరు తీవ్రంగా గొడవ పడవచ్చును. ఈ విధంగా మీ యొక్క జాతక ఫలితాలు అనేవి కొన్ని ప్రతికూల కొన్ని అంశాలుగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడం కోసం, మీరు మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. మరిన్ని శుభ ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఇక అదేవిధంగా మీకున్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. సో చూశారు కదండి, ఈ యొక్క ధనుసు రాశి వారికి రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయని అనుకుంటున్నాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.